Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా మరిది రిసెప్షన్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. రిసెప్షన్ జరిగిన తర్వాత కాలిగోళ్ళు తీయడం ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి మీ సపోర్ట్ నాకు తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నేనైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. రిసెప్షన్ వచ్చేసి గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉంటుంది కదా, చాలా ఫేమస్ టెంపుల్. ఆ టెంపుల్ ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్ అయితే జరిగిందండి. నేను ఫంక్షన్ హాల్ అంతా కూడా వీడియో అయితే తీయలేదు. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి చాలా కొత్తగా కట్టారంట, చాలా బాగుందండి. మనకి రూమ్స్ కూడా అలౌ చేశారు. రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి. నాకు ఈ ఫంక్షన్ హడావుడిలో పడి రూమ్స్ అన్ని వీడియో తీద్దామని ఆలోచన రాక నేనైతే ఓన్లీ రిసెప్షన్ జరిగే హాల్ తీసాను. అలాగే మళ్ళీ డైనింగ్ హాల్ అయితే వీడియో తీసాను, కానీ మిగిలింది అయితే నేను వీడియో తీయలేదు. కానీ ఈ డెకరేషన్ చూసారా, చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇంకా చుట్టాలైతే ఒకరు ఒకరు వస్తూ ఉన్నారు. మేమైతే మరి ఏది మిస్ చేయకుండా వీడియో తీయాలని చెప్పి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో అయితే వచ్చేసాము. ఇప్పుడైతే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు welcome అయితే చెప్తున్నారు. చాలా గ్రాండ్గా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి welcome అయితే చెప్తున్నారు. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో పాటుగా మా చిన్న అత్తయ్య మామయ్య అంటే పెళ్లి కొడుకు తల్లి తండ్రి కూడా వాళ్ళిద్దరిని దగ్గరుండి అయితే తీసుకుని వస్తున్నారు. చూసారు కదా, welcome అంతా కూడా చాలా బాగుంది కదా. ఇలా స్మోక్ పెట్టడం అంటే డ్రై ఐస్ ఉంటుంది కదా, అది ఒక మిషన్లో వేసి అయితే కొడుతున్నారండి. దానివల్ల ఇలా స్మోక్ అయితే వస్తుంది. అలాగే ఈ ఫైర్ అంతా కూడా చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్కి అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా కెమెరాతో వీడియోస్ అయితే తీసుంటే ఇంకా చాలా బాగా వచ్చి ఉండేవి. మన మొబైల్లో కాబట్టి నేను అంత క్లారిటీగా లేదు, కానీ పెళ్లి వీడియోకి అయితే చాలా బాగా వస్తాయి. అందుకే ఫొటోస్ తీసేవాళ్ళు కొన్ని స్టిల్స్ అయితే అబ్బాయికి అమ్మాయికి ముందుగా ఇంకా స్టేజ్ దగ్గరికి రాకుండానే ముందుగా ఈ స్టిల్స్ అన్నీ కూడా తీస్తున్నారు. ఇవి ఒక మెమొరబుల్గా ఉంటాయి కదండి, పెళ్లి వీడియో తీసుకున్నప్పుడల్లా గుర్తొస్తూ ఉంటాయి. చాలా చక్కగా స్టిల్స్ అయితే తీశారు. తర్వాత స్టేజ్ మీద కూడా కొన్ని స్టిల్స్ తీశారు. ఇంకా ఇప్పుడే చుట్టాలైతే వస్తూ ఉన్నారు. ఫంక్షన్ హాల్ అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా ఎక్కువ స్పేస్ అయితే ఉంది, చాలా బాగుంది ఫంక్షన్ హాల్. ఒక 1000 వరకు మెంబర్స్ అయితే ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి బాగుంటుంది, చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి welcome drinks అయితే తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా చుట్టాలు రాకముందు నేను మా వారైతే ఇలా సరదాగా రీల్ బాగుంటుంది కదా అని చెప్పి ఇలా వీడియో అయితే తీసుకున్నాము. అలాగే నేను మా వారు కూడా మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకున్నామండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను సంక్రాంతి తీసుకున్నాను కదా, ఇప్పుడు వేసుకోవడానికి అయితే నాకు వీలు కుదిరింది. అలాగే ఈ పెళ్లి మొత్తం మీద అంటే మార్నింగ్ నుంచి మళ్ళీ నైట్ పెళ్ళి అయ్యేంత వరకు నేను ఒకటే వేసుకున్నాను. అదేమిటి అనేది నేను లాస్ట్ పెళ్లి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది ఏమిటి అనేది ఈలోపు మీరు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పుడు రిసెప్షన్కి వచ్చిన గెస్టులందరూ కూడా ఆ అబ్బాయిని అమ్మాయిని అయితే ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఇప్పుడు నేను మా వారు కూడా స్టేజ్ మీదకి అయితే వెళ్తున్నాము. అలాగే మా చిన్నత్తయ్య వాళ్ళ తోటికోడలు అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి గంధం అయితే పూస్తున్నారు. ఈ విధంగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నూతన దంపతులను అయితే ఆశీర్వదిస్తున్నారు. అలాగే నేను మా వారు అయితే అనుకోకుండా సేమ్ డ్రెస్ వేసుకున్నాము. అలాగే పిల్లలు కూడా ఇంకా మా డ్రెస్సులకి సేమ్ మ్యాచింగ్ అయ్యేటట్టుగా వేసుకున్నామండి. అసలు అనుకోలేదు ఇలా మ్యాచింగ్ కుదురుతుంది అని చెప్పి. ఇంకా మా పిల్లల్ని అయితే ఎప్పుడు కూడా నేను ఏ వీడియోలోనూ చూపించలేదు. వాళ్ళకి వీడియోస్లోకి కనిపించడం అంటే ఇష్టం ఉండదు. ఇంకా ఇప్పుడు మాతో పాటు వాళ్ళు కూడా ఫోటో తీయించుకున్నారు కాబట్టి ఈ వీడియోలో అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇప్పుడు వచ్చేసి మా తోటికోడలు మరిది గారు అండి, మా సొంత తోటికోడలు మరిది గారు అనమాట వాళ్ళు. వీళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళు మా చిన్నత్తయ్య వాళ్ళ పిల్లలండి. ఇప్పుడు పెళ్ళి అయ్యేది కూడా మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయికి. అలాగే ఇప్పుడు వచ్చేసి భోజనం జరిగే డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఏమేమి వెరైటీస్ వేసామో చూసేయండి. ఇక్కడ వచ్చేసి 3 లేయర్ హల్వా టేస్ట్ అయితే అదిరిపోయింది. అలాగే బెల్లం జిలేబీ వచ్చేసి లైవ్ అండి. లైవ్ ఏంటి అనుకున్నాను, ఆ లైవ్ ఏంటి అనేది కూడా చూపిస్తాను. అలాగే అంజుమన్ పకోడీ అంట, నేను ఫస్ట్ టైం దీని పేరు విన్నాను, అలాగే టేస్ట్ చేశానండి. ఇది కూడా చాలా బాగుంది. అలాగే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్, ఇది చాలాసార్లు తిన్నానులేండి, అయినా టేస్ట్ అయితే అదిరిపోయాయి అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మిక్స్డ్ దమ్ బిర్యానీ. ఇక్కడ మా సైడ్ ఏంటంటే ఉల్లి చట్నీ అంటారు, వైజాగ్ సైడ్ ఏమో రైతా అంటారు. ఇక్కడ వచ్చేసి రుమాలి రోటీ, అలాగే పన్నీర్ బటర్ మసాలా, ఇడ్లీ. అంటే మ్యారేజ్ వచ్చేసి రిసెప్షన్ వచ్చేసి సాటర్డే జరిగిందండి. ఆ రోజు ఎక్కువ మంది టిఫిన్స్ తినేవాళ్ళు ఉంటారు కదా అని టిఫిన్స్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి చూసారా దెబ్బ రొట్టి తేనెపాకం అండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చట్నీస్ ఉన్నాయి. మనకి ఏది కావాలితే అది టిఫిన్ వేయించుకుని ఇక్కడ చట్నీస్ వేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ పూరీ కూర, అలాగే లైవ్ పూరి. ఏంటి లైవ్ లైవ్ అంటున్నాను అనుకోకండి, ఇక్కడ మనకి అప్పటికప్పుడు జిలేబీ కానివ్వండి, పూరీలు కానివ్వండి లైవ్లో చేసి అయితే ఇస్తున్నారు. జిలేబీలు చూసారా ఎంత చక్కగా వేస్తున్నారో. నేను అలా చూస్తూ ఉండిపోయాను అనమాట, ఎంత చక్కగా రింగులు తిప్పుతున్నారో అని. మనకి అప్పటికప్పుడు ఈ లైవ్లో వేసివ్వడం వల్ల జిలేబీ అయితే చాలా బాగుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మసాలా దోశ, ఉల్లి దోశ కూడా వేస్తున్నారు. అవన్నీ కూడా మనకి పేర్లు పెట్టారనమాట అక్కడ. ఇక్కడైతే పెసరట్టు దగ్గర ఏమైనా నేమ్ కనపడుతుందేమో అని కిందకి కెమెరా పెట్టి చూపించాను, కానీ అక్కడ ఏం కనిపించలేదు. దాని తర్వాత ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే పెసరట్టు ఉప్మా అని చెప్పి వాళ్ళు ఆ స్టవ్ కిందకైతే పెట్టారు. ఒక దగ్గర పెసరట్టు ఉప్మా వేశారు, ఇంకొక దగ్గర నార్మల్ పెసరట్టు అయితే వేశారు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి పెనం అయితే ఖాళీగా కనిపిస్తుంది. ఇది ఏంటి అని అడిగితే ఆయన నేను వేసి చూపిస్తాను అని చెప్పి వేశారండి. ఇది వచ్చేసి రవ్వ దోశ అనమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయి. అలాగే చూసారా రవ్వ దోశకి ఆయన ఎంత పల్చగా కలిపారో, అయినా సరే దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఆయన్ని దోశ వేయండి ఒకటి చూస్తాను అంటే 4 దోశలు అయితే వేసి చూపిస్తున్నారు చూడండి. రవ్వ దోశలు కూడా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. అలాగే ఇవే కాకుండా ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి వైట్ రైస్ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కూడా డిన్నర్కి అయితే అన్ని రైస్ కూడా ప్రిపేర్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రూట్ సలాడ్స్ అండి. మనకి ఎక్కువగా ఇప్పుడు హెల్త్ గురించి అందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి ఏ మ్యారేజెస్కి వెళ్ళినా కూడా ఎక్కువగా ఫ్రూట్ సలాడ్స్ అయితే ఉంటున్నాయి. చాలామంది ఎక్కువగా హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నారు కదా, డైటింగ్ అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఏది తిన్నా తినకపోయినా ఫ్రూట్ సలాడ్ అయినా తింటారు కదా అని ఫ్రూట్ సలాడ్ కూడా పెట్టారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ అలాగే కిల్లీలు పెట్టారండి. ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అయితే నాకు భలే నచ్చింది. ఏం ఫ్లేవరా అని చెప్పి వాళ్ళని అడిగి కూడా కనుక్కున్నాను, చాలా బాగుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పెళ్ళికి వచ్చిన లేడీస్ అందరికీ కూడా బొట్టు పెట్టి రిటర్న్ గిఫ్ట్ కింద బ్లౌజ్ పీస్లు అయితే ఇస్తారు. అలాగే ఇప్పుడు డైనింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ చాలా స్పేస్ అయితే ఉంది కదా, బాగుంది. ఎంతమంది కూర్చుని భోజనం చేసినా ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నేనైతే అక్కడ నాకు కావాల్సినవన్నీ టిఫిన్ తినేసి మళ్ళీ రిసెప్షన్ జరిగే దగ్గరికి అయితే వచ్చేసాను. రిసెప్షన్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో జరుగుతుందండి. అలాగే మన భోజనాలు చేయడానికి హాల్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. అలాగే ఇక్కడ రిసెప్షన్ దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు మా లోకేష్ అంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి మంచి హడావుడిగా జనాలు అయితే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇది వచ్చేసి పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడాను. ఇలా రిసెప్షన్లో కానివ్వండి, పెళ్లిలో కానివ్వండి, ఫ్రెండ్స్ ఉంటే ఆ సందడే వేరు కదా. చాలా చక్కగా సందడి అయితే చేస్తారు. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. నాకు తెలిసి ఎక్కువ శాతం చెన్నై నుంచే వచ్చి ఉంటారు, ఎందుకంటే మా మరిది చెన్నైలోనే జాబ్ చేస్తున్నాడు కాబట్టి. నేనైతే ఒకవైపు వీడియో కవర్ చేస్తూ ఇంకొక వైపు అయితే వచ్చిన చుట్టాలందరినీ కూడా పలకరిస్తున్నాను. వీళ్ళు వచ్చేసి మా ఆడపడుచులు, అంటే మా చిన్న మామయ్య వాళ్ళ కూతుళ్ళు. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. ఇంకా వాళ్ళందరితో కూడా సరదాగా అలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. నేనైతే వీడియోలో అదే చెప్తున్నాను, మా పెద్ద ఆడపడుచు, రెండో ఆడపడుచు, మూడో ఆడపడుచు అని చెప్తాను వీడియోలోను అని. అయితే మా చిన్న ఆడపడుచు అంటుందన్నమాట, ఇంతకుముందే చెప్పేసావు కదా అని చెప్పి. అలా చక్కగా వాళ్ళతో అన్నీ మాట్లాడేసుకుని మళ్ళీ రిసెప్షన్ జరిగే దగ్గరికి అయితే వచ్చేస్తే మా పిల్లలు ఈలోగా ఐస్ క్రీములు తీసుకొచ్చి ఇచ్చి ఒకళ్ళనొకళ్ళని తినిపించుకోమన్నారంట. వాళ్ళైతే ఒకరికొకరు ఐస్ క్రీమ్ అయితే తినిపించుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మేము వచ్చేసి తోటికోడలు బ్యాచ్ అయితే ఒకసారి ఫోటోలు తీసుకుందామని వెళ్ళాము. పెళ్లి కొడుకు పక్కన నుంచున్న ఆవిడ మా సొంత తోటి కోడళ్ళు, మిగిలిన ఇద్దరు. అలాగే ఇప్పుడు పెళ్లి కాకపోతున్న అమ్మాయి వచ్చేసి మా చిన్నత్తయ్య కోడళ్ళు. ఇంక చుట్టాల హడావిడి కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారండి. ఇక్కడ ఇలా స్లో మోషన్లో వీడియో పెట్టి సాంగ్ పెట్టుంటే అద్దరిపోయేదండి. కానీ సాంగ్ పెట్టడం వల్ల వీడియో కాపీరైట్ పడిపోతుంది కాబట్టి నేనైతే సాంగ్ పెట్టడం లేదు, కానీ బాగుంటుంది ఇక్కడ సాంగ్ పెట్టుంటే మాత్రం. ఈ విధంగా రిసెప్షన్ అంతా కూడా చాలా చక్కగా పూర్తయింది. అంటే రిసెప్షన్కి మళ్ళీ పెళ్లి ముహూర్తానికి ఎక్కువ గ్యాప్ రావడం వల్ల ఇవన్నీ హడావిడి లేకుండా తీసుకోవడానికి బాగా కుదిరిందండి. అంటే మళ్ళీ తెల్లవారుజామున పెళ్లి ముహూర్తం వచ్చింది, అందుకే రిసెప్షన్కి హడావిడి ఏమీ లేకుండా అన్నీ కూడా సాఫీగా బాగా జరిగాయి.
రిసెప్షన్ అంతా పూర్తయిన తర్వాత ఆడపడుచులు అయితే హారతి ఇస్తారు. హారతి పళ్ళెంలో పెళ్లి కొడుకు అయితే డబ్బులు వేయాలి. ఈ విధంగా హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళే చేతులు పట్టుకుని అబ్బాయిని అమ్మాయిని అయితే పైకి లేపుతారు. ఈ విధంగా రిసెప్షన్ అంతా పూర్తయింది. ఇంకా రిసెప్షన్ అయిన తర్వాత మేమందరం రూమ్స్ ఇచ్చారు కదా, ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకున్నాము. ఇంకా ఒక 1 అవర్ పడుకున్నాం అంతేనండి. మళ్ళీ 1 అయ్యేసరికి కాలుగోళ్ళు తీయాలి అని చెప్పి లేపేసి ఇంకా అబ్బాయికి అమ్మాయికి అయితే డ్రెస్ చేంజ్ చేసేసారు. కాలుగోళ్ళు తీయడం కూడా నేను ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాను. పెళ్లి వీడియో మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోతుంది అని చెప్పి. ఈ కాలుగోళ్ళు తీయడంలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి. నేను వైజాగ్లో కూడా కాలుగోళ్ళు తీసేటప్పుడు చూశాను కదా, అక్కడికి ఇక్కడికి చాలా తేడాలు అయితే ఉన్నాయి. ఇంకా మాకు కాలుగోళ్ళు తీసేటప్పుడు ఏంటంటే వాళ్ళు వేసుకున్న బట్టలు అయితే ఆ మంగళవాళ్ళు అయితే తీసుకుని వెళ్ళిపోతారు స్నానం అయిన తర్వాత. అలాగే మంగళతను వచ్చేసి ఒక తవ్వ ఒక పళ్ళెం అయితే వాళ్ళు ఎదురుగుండా పెడతాడనమాట. ఇప్పుడు వచ్చేసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు అక్షింతలు వేయడానికి వస్తారు కదా, అందరూ కూడా ముందుగా దంపతులు అయితే వేస్తారండి. వాళ్ళు వచ్చేసి ఇలా అక్షింతలు పట్టుకుని వాళ్ళకి దిష్టి తీసి అక్షింతలతో పాటుగా డబ్బులు కూడా పట్టుకుంటారండి. ఆ డబ్బులు కూడా పట్టుకుని అక్షింతలు డబ్బులు పట్టుకుని ఆ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు దిష్టి తీసి తర్వాత అక్షింతలు వేసి డబ్బులు అయితే ఆ తవ్వ పెట్టిన పళ్ళెం ఉంటుంది కదా, ఆ పళ్ళెంలో అయితే వేస్తారు. ఈ విధంగా మాకైతే కాలుగోళ్ళు జరుగుతుంది. అంటే వైజాగ్ సైడ్ ఏంటంటే కాలుగోళ్ళు సంబరం అంటారు. నాకు వీడియో చెప్పేటప్పుడు కూడా ఈ కాలుగోళ్ళు సంబరం అనేసి వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు నేను మా వారు కూడా ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తున్నాము. అలాగే డ్రెస్ చేంజ్ కూడా చేసేసాను. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్వయంగా వర్క్ చేసుకున్నాను. ఆ వర్క్ చేసేటప్పుడు వీడియో కూడా నేను మన ఛానల్లో పెట్టాను కదా. ఒక వారం రోజులు అయితే కష్టపడి ఎలా అయితే నేను బ్లౌజ్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాను, స్టిచ్చింగ్ కూడా నేనే చేసేసుకుని పెళ్ళికి నేను అనుకున్నట్టుగానే కంప్లీట్ చేసి పెళ్ళిలో అయితే ఈ సారీ అయితే కట్టేసుకున్నాను. ఈ విధంగా అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించిన తర్వాత మంగళతను ఉంటాడు కదా, అతను వచ్చేసి కాళ్ళు గోళ్ళు తీసినట్టుగా ఈ విధంగా అంటారండి. ఇలా అంటే పూర్తిగా గోళ్ళు అయితే కట్ చేయరు, కానీ కట్ చేసినట్టుగా ఒక చాకు పెట్టుకుని ప్రతి గోరు మీద ఇలా చాకుతో కట్ చేసినట్టుగా అని అంటారు. అలా పెళ్లి కొడుకు అయిన తర్వాత మళ్ళీ అమ్మాయికి కూడా ఆ విధంగానే చేస్తారు. మరి ఇది ఏం సంప్రదాయం అనేది నాకు కూడా తెలీదు. తెలుసుంటే కనుక దీని వివరం కూడా నేను ఈ వీడియోలో చెప్పేదాన్ని. మరి ఈ విధంగా ఎందుకు కాలుగోళ్ళు తీస్తారు అనేది కూడా నాకైతే తెలియదండి. ఎవరికైనా తెలుసుంటే కాక కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల వాళ్ళకి మనకే కాకుండా చాలామందికి తెలుస్తుంది కదా. అలాగే ఇప్పుడు వచ్చేసి ఆడబడుచుల్ని ఆ పవిటి చెంగు అయితే అబ్బాయి తల మీద వేయమని చెప్పాడు ఆ మంగళతను. ఆ తరువాత పెళ్లి కొడుకు హెయిర్ అయితే కట్ చేసి ఇలా ఆడబడుచుల పవిటి చెంగులు అయితే వేశాడండి. ఆ హెయిర్ దాచుకోమని చెప్పాడు. మరి ఇది కూడా ఎందుకు అనేది తెలియదు. కొన్ని సంప్రదాయాలు మరి ఎందుకు ఉంటాయో, ఎందుకు ఇలా చేస్తారనేది మనకి కూడా తెలియదు కదా. ఎవరైనా పెద్దవాళ్ళని అడుగుంటే తెలిసేదేమో, నేను కూడా అడగలేదు. ఈసారి ఎప్పుడన్నా ఇంకొకసారి ఎప్పుడన్నా ఇవన్నీ కూడా క్లియర్గా అడిగి చెప్తాను. ఇంకా అవన్నీ తంతులు పూర్తయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అబ్బాయికి అమ్మాయికి నలుగు పెడుతున్నారు. అంటే ముందుగా ఆయిల్ రాసి నలుగు పిండి కూడా రాస్తున్నారు. ఇవన్నీ కూడా ఫంక్షన్ హాల్లోనే చేస్తున్నారు.
పెళ్ళి వచ్చేసి గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి టెంపుల్లో కాబట్టి ఇంకా ఆ టైంకి టెంపుల్ ఓపెన్ చేయరు కదా, అంటే ఇది అర్ధరాత్రి 1 గంటకు అయితే జరుగుతుంది. ఇంకా ఆ టైంలో టెంపుల్ ఓపెన్ చేయరు కాబట్టి ఇంకా అదే ఫంక్షన్ హాల్, అంటే వీళ్ళ రిసెప్షన్ ఎక్కడైతే జరిగిందో అక్కడే కాలుగోళ్ళ సంబరం కూడా చేస్తున్నారు. అలాగే పెళ్లి ముహూర్తం వచ్చేసి తెల్లవారుజామున 4 గంటలకు వచ్చింది. మరి అబ్బాయికి అమ్మాయికి స్నానం పూర్తవ్వాలి, మళ్ళీ రెడీ అవ్వాలి కాబట్టి 1 గంటకు అయ్యేసరికి అయితే కాలుగోళ్ళు తీయడానికి కూర్చోబెట్టేశారు. ఈ విధంగా నలుగు పెట్టడం పూర్తయిన తర్వాత అబ్బాయిని అమ్మాయిని తీసుకువెళ్ళి స్నానం చేయిస్తారండి. ఈ స్నానం చేయించడంలో కూడా ఒక పద్ధతి ఉంటుంది. అది చూపించడం కోసమే వీళ్ళకి స్నానం చేయించేటప్పుడు కూడా నేనైతే వీడియో తీశాను. ముందుగా ఎవరికి వాళ్ళకి కుండలు ఉన్నాయి కదండి, నేను సలివిడి పానకాల వీడియోలో చెప్పాను కదా, ఐరేడు కుండలు తీసుకుని వచ్చారు అని. ఆ ఐరేడు కుండల్లోనే కుంకుడుగాయ నానబెట్టి అలా వీళ్ళిద్దరికీ కూడా తలలు అయితే రుద్దుతారండి. ఆ కుండలు చూపిస్తున్నాను చూడండి, వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కదా. అలా తలలు రుద్దిన తర్వాత ముందుగా అబ్బాయి తల పైన పెట్టి అమ్మాయి తల కిందన పెట్టి ఈ ఐరేడు కుండలతోటే 3 సార్లు వాటర్ అయితే వేస్తారు. ఈ స్నానం చేయించే పద్ధతి కూడా చూపించాలని చెప్పి ఇవన్నీ చూపిస్తున్నాను. తర్వాత అమ్మాయి తల పైన పెట్టి అబ్బాయి తల కింద పెట్టి మళ్ళీ ఈ ఐరేడు కుండలతోనే వాటర్ అయితే తీసుకుని మళ్ళీ 3 సార్లు ఈ విధంగా అయితే వేస్తారండి. ఈ పద్ధతి కూడా నేను మా ఊరు సైడే చూశాను. ఈ విధంగా స్నానం పూర్తయిన తర్వాత మళ్ళీ అబ్బాయిని అమ్మాయిని రెడీ చేసి పెళ్లి పీటల మీదకి అయితే తీసుకొచ్చారు. ఇంకా పెళ్ళి ఎలా జరిగిందనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. చాలా చక్కగా పెళ్లి కూడా జరిగింది. అవన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.